భారతీయ జనతా పార్టీ మంచిర్యాల జిల్లా యువ నాయకులు, మాజీ జిల్లా అధ్యక్షులు, గతం లోపల మంచిర్యాల నియోజకవర్గం నుంచి పోటీ చేసి రెండవ స్థానంలో నిలిచి మంచిర్యాల నియోజకవర్గ ప్రజలతో పాటు జిల్లా ప్రజల మనసు దోసుకుని ఆరు నిశలు గత పది సంవత్సరాలుగా పార్టీ అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి మా యువ నాయకులు గౌరవనీయులు రఘునాథ్ ఎర్రబెల్లి గారిని గుర్తించి రాష్ట్ర పార్టీ ఈ రోజున వారిని రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నియమించినందుకు గాను వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా లోపల ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా లోపల గత ముప్పై సంవత్సరాల నుండి నేను రాజకీయాల లోపలికి వచ్చినప్పటి నుండి కూడా ఎవ్వరికి కూడా రాష్ట్ర పదాధికారిగా బాధ్యత రాలేదు. మొదటిసారిగా రఘునాథ్ ఎర్రబెల్లి గారి సేవలను గుర్తించి రాష్ట్ర పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నియమించినందుకు మా జిల్లా ప్రజల వెలుగున అందరి వెలుగున వారికి రాష్ట్ర పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే రోజు అదే విధంగా రఘునాథ్ వెరబెల్లి గారు అంచెలంచెలుగా ఎదిగి మా ప్రజల మా యొక్క కార్యకర్తలకు అండగా ఉండాలని వారికి మరోసారి కోరుకుంటూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
ఈరోజు చాలా శుభదినం. మా ఎర్రబెల్లి రగన్నకు రాష్ట్ర భారతీయ జనతా పార్టీలో ప్రాధాన్యత ఇవ్వడం అనేటువంటిది ఇది నిజంగా అందరి కార్యకర్తల లోపల ఒక మంచి ఉత్సాహం నింపినటువంటి సందర్భం. రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఈనాడు ఎర్రబెల్లి రగన్న గారు ఉంటారంటే ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లానే కాదు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకు ఒక పెద్ద బలమైన శక్తిగా మారబోతా ఉంది. ఇవాళ అవన్నింటినీ గుర్తించే ఆయన రాజకీయంగానే కాకుండా సామాజిక సేవలో కూడా రఘునాథ్ ఎర్రబెల్లి అన్న గారు ముందుండి సేవ చేస్తుండు. ఇవాళ దాదాపుగా ఈ ప్రాంతం లోపల ఇక్కడున్నటువంటి కార్యకర్తలందరినీ కలుపుకొని పార్టీ ఏ పదవి ఇచ్చినా పదవి ఇయ్యకున్నా పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి నాయకుడు ఎర్రబెల్లి రగన్న గారు. కాబట్టి తప్పకుండా ఆయన చేస్తున్నటువంటి సేవలకు ఇవాళ పార్టీ లోపల ఉపాధ్యక్ష పదవి ఇచ్చింది. రేపు రాబో రోజులలో ఎర్రబెల్లి రగన్న గారు ఎమ్మెల్యేగా గెలవడం ఖాయమని చెప్పి కూడా ఈ సందర్భంగా కార్యకర్తలందరూ వెలుగు నుండి నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ ఎర్రబెల్లి రగన్న గారికి నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా రాష్ట్ర పార్టీ అదేవిధంగా దేశం లోపల ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అదేవిధంగా నడ్డా గారి నాయకత్వంలో నడుస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాడు మా జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర గౌడ్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శులు ముగ్గురు ప్రధాన కార్యదర్శులు ఉన్నారు. కాబట్టి ఆ ముగ్గురు ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులు అందరూ కలిసి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మంచిర్యాల నియోజకవర్గ ప్రజలందరి వెలుగు నుండి, మంచిర్యాల నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరి వెలుగు నుండి వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు.